శ్రీ నరసింహారావు గారికి, కార్యదర్శి నర్సయ్య గారికి, ముఖ్య అతిథి మన ఎమ్మెల్సీ శ్రీ కోదండరామ్ గారికి, మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి గారికి, భగవంతుడు నాలుగు ఆశ్రమాలు ఇచ్చాడు. ఒకటి బ్రహ్మచర్యాశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. ఎందుకు వేదాలలో, ఉపనిషత్తుల్లో, దర్శనాల్లో ఈ విషయాలు ఉన్నాయి అంటే, మూడు కాలాల్లో కూడా తల్లిదండ్రుల్ని బాధ పెట్టే పిల్లలు ఉండరు. మూడు కాలాల్లో భర్తలను బాధ పెట్టే బాధ పెట్టని భార్యలుండరు. తల్లిదండ్రుల్ని బాధ పెట్టని పిల్లలుండరు. అంతేకాదు, మనుషుల్ని బాధ పెట్టని మనుషులుండరు, బంధువులుండరు. బహుశా ఇవన్నీ బాగా ఆలోచించే ఈ ఆశ్రమాలు పెట్టారేమో అనిపిస్తుంది. అందుకే యాభై ఏళ్ళ తర్వాత వానప్రస్థ జీవితం గడపాలన్నారు. అంటే వనంలో తోటలో ఉన్నట్టు ఉండాలన్నమాట. అంటే మనం రాగద్వేషాలను తగ్గించుకోవాలన్నమాట. పిల్లల్లో రజోగుణం ఎక్కువగా ఉంటుంది, తమో గుణం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం పంపకాల మీద చూపే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో పెంపకాల మీద చూపెట్టడం లేదు. పిల్లల పెంపకాల విషయంలో శ్రద్ధ తీసుకోవడం లేదు, పంపకాల విషయంలోనే శ్రద్ధ తీసుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు మనం మన మన యొక్క ప్రేమను వాళ్ళు తీసుకొని వాళ్ళు రజోగుణం తమో గుణాన్ని పొందుతూ ఉన్నారు. ఈ మూడు గుణాలు చాలా ప్రాకృతికం, చాలా ముఖ్యమైనటువంటివి. కాబట్టి రజోగుణం తమో గుణంలో ఉన్నటువంటి వాళ్ళను మనం ఏం చే అదుపు చేయలేము మనం. ఎందుకంటే వృద్ధులైనటువంటి వాళ్ళు సత్వగుణ ప్రధానులు, మనం సాత్వికులం అయిపోతాం. కాబట్టి కొంచెం ఏం లేదు, యాభై అరవై ఏళ్ళ తర్వాత, యాభై ఏళ్ళ తర్వాత కానీ అరవై ఏళ్ళ తర్వాత, ఇప్పుడు నా వయసే డెబ్బై ఏళ్ళు. ఇప్పుడు నేను సత్వగుణాన్ని అలవర్చుకోకపోతే నా పిల్లలతో గెలవలేను, నా బంధువులతో గెలవలేను, నా చుట్టుపక్కల వాళ్ళతో గెలవలేను. కాబట్టి మనం పట్టించుకోకుండా ఉండడం మంచిది. నువ్వు ఇంతకాలం పిల్లల్ని పట్టించుకున్నావు, బంధువుల్ని పట్టించుకున్నావు, సమాజాన్ని పట్టించుకున్నావు. కానీ నేను కోరేది ఏమిటి అంటే ప్రతి వృద్ధుణ్ణి, ప్రతి వయో వయోవృద్ధుణ్ణి నిన్ను నువ్వు పట్టించుకొని మీకు మనవి చేస్తున్నాను నేను. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు స్పష్టం చేసిండు, ఉద్ధరేద్ ఆత్మన ఆత్మానం ఆత్మానం అవసాదయేతని. మామూలుగా లేదు, వాళ్ళు ఒట్టిగా చెప్పలే మనకు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో అన్నాడు. జస్టిస్ చంద్రకుమార్ గారి మాటలను బట్టి సమాజోద్ధరణకు పాటుపడవమని, నో నో, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికే ప్రపంచంలోకి వచ్చాము అని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను నేను.